మాకు ఉన్న దుఃఖం అదే, మాతో విడిపోతున్నారు అని మాకు ఉన్న దుఃఖం అది. ఏదో ఇక మనసులో భారం పెట్టుకొని ఇక పంపించేస్తున్నాం అంతే.
హుస్సేన్ సాగర్ వద్ద గణపతిని సాగనంపేటప్పుడు ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. ఒకసారి మనం చూడొచ్చు, చిన్న చిన్న విగ్రహాలను ఇక్కడ పూజించి హారతిచ్చి సాగర్లో నిమజ్జనం చేస్తారు. అంటే దాదాపు పదకొండు రోజుల పాటు ప్రత్యేకంగా పూజలు అందుకున్న గణనాథుడు ఇక్కడికి వచ్చి చివరిసారిగా నిమజ్జనానికి ముందు పూజలు అందుకుంటారు. మనం మాట్లాడదాం. మీరండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము చుడి బజార్, బేగం బజార్, జిన్సీ చౌరా నుంచి వచ్చాం.
ఎలా జరిగాయండి?
మొత్తం ఫస్ట్ క్లాస్ అయింది. అన్ని చోట్ల చాలా ఉత్సాహంగా గడిపారు అందరూ, ఎంజాయ్ చేస్తూ. కానీ ఏం తప్పు పనులు ఏం చేయలేదు. అంటే తాగుడు కానీ మండపంలో పోవడం కానీ ఈసారి చాలా జాగ్రత్తగా అందరూ పాటించారు.
ఇక్కడ ఏం చేస్తున్నారు నిమజ్జనానికి ముందు? ఏంటండి పూజ ఏంటి?
అంటే ఇప్పుడు మా వినాయకునితో మేము ఇక్కడ లాస్ట్ ప్రేయర్ చేస్తాం, ప్రార్థన చేస్తాం. ఏంటంటే అందరూ ఇప్పుడు మేమందరము ఆయనకు నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి మా ఆఖరి ఏదైనా తప్పు అయిందో మా ఫ్యామిలీతో కానీ మాతో కానీ ఏదైనా తప్పు అయింది మీకు కూర్చోబెట్టాలో కానీ అప్పుడు అందుకే మేము క్షమాపణ అడిగి ఇక్కడ విసర్జన నిమజ్జనం చేస్తాం.
ఓకే, అంటే ఈ పదకొండు రోజుల పాటు పూజ చేశారు కదా, ఈ పదకొండు రోజులు ఏదైనా తెలిసి తెలియక తప్పిదాలు చేస్తే క్షమించమని చివరి పూజ ఇది.
అవును, అంతే అంతే అంతే. అది చివరి పూజ ఉంటది మీకు. దీంతో మా మాతో ఏమైనా లాస్ట్ పూజ అని చెప్పి మాతో ఏమైనా తప్పు అయింది, తప్పు క్షమించ అనే అనేస్తాం అంతే.
ఎలా ఉందండి ఈసారి, ఎలా జరిగాయి? చివరి రోజు ఆయన సాగనంపేటప్పుడు ఇన్నాళ్ళు ఒక కోలాహల వాతావరణం, సందడి, అందరూ కలవడం, పూజలు చేయడం ఉంటది. ఈ రోజు అది చివరి రోజు అవుతుంది. అసలు ఎలా అనిపిస్తుంది గణపతితో ఉన్న అనుబంధం ఈ పదకొండు రోజుల పాటు ఎలా ఉంది?
చాలా బాధ అనిపిస్తుంది సార్. ఒకసారి అంటే పదకొండు రోజులు ఎంతో ఉత్సాహంగా గడిపి లాస్ట్ దినంలో మేము అసలు చిన్న పోరలు అయితే ఇడుస్తలేరు వినాయకుడిని, విగ్రహాన్ని ఇడుస్తలేరు. ఎందుకంటే ఒక ఒక రకమైన ప్రేమ అయిపోయింది వాళ్ళకు. ఏందో అది ఒక స్నేహితునిలాగా అయిపోయిండు. పోతుంటే ఏడవడం కానీ చిన్న పిల్లలు అలా చాలా దుఃఖంగా అనిపిస్తుంది. మాకు కూడా అంతే. పదకొండు పది రోజులు ఉండి పదకొండో రోజులు నిమజ్జనం చేయాలంటే ఒక ఫ్యామిలీతో ఒక మెంబర్ విడిపోయేటట్టు ఉంది.
మన ఇంట్లో ఒక మనిషిని పంపించేస్తున్నామే, మళ్ళీ సంవత్సరం వరకు కనిపించడే అనే ఒక బాధ.
అంతే అంతే అంతే. ఒక సంవత్సరం వరకు మరి అది కనిపించకుండా మరి మనము ఎప్పుడు వాళ్ళు వస్తారు, ఎప్పుడు మన దుఃఖాన్ని మన ఏదైనా ప్రాబ్లం ని సాల్వ్ చేయాలంటే అతనే ఇంకా సంవత్సరం వరకు ఆగాలి.
ఇక్కడ మీ పేరు అన్నారు
నా పేరు నితీష్ కుమార్.
నితీష్ గారు. ఇక్కడ చాలా చిన్న చిన్న విగ్రహాలు కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే ఎవరి ఇళ్లలో వాళ్ళు పెట్టుకున్న అన్ని తీసుకొస్తుంటారా ఏంటది?
ప్రతి ఇంట్లో ఒక విగ్రహం కూర్చోబెడతారు ప్రతి ఒక్కడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ చేత్తో వాళ్ళే నిమజ్జనం చేయాలని వాళ్ళకు ఒక శాంతి కోసం వాళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చి మన చేత్తోనే నిమజ్జనం చేస్తారు, పూజ చేసి నిమజ్జనం చేస్తారు.
ఎలా ఉందండి ఈసారి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతుంది ట్యాంక్ బండ్ పైన ఇక్కడ నిమజ్జన కార్యక్రమం?
అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయండి. అన్ని ఫెసిలిటీస్, అన్ని టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ, మరి మన పెద్ద డీసీఎంలు కానీ లారీలు కానీ ఒక సిస్టమేటిక్ గా వెళ్తున్నాయి, సిస్టమేటిక్ గా వస్తున్నాయి. పొరపాటులో మొత్తం అన్ని ఏర్పాట్లు చాలా సూపర్ గా ఉన్నాయి, జాగ్రత్తగా ఉన్నాయి.
ఫైనల్ గా ఏం చెప్పబోతున్నారు? గణేష్ మహారాజుకి ఎలా వీడ్కోలు పలకబోతున్నారు?
నేనేం చెప్పలేకపోతున్నా సార్, ఎందుకంటే మాకు ఉన్న దుఃఖం అదే, మాతో విడిపోతున్నారు అని మాకు ఉన్న దుఃఖం అది. ఏదో ఇక మనసులో భారం పెట్టుకొని ఇక పంపించేస్తున్నాం అంతే.
సరే, ఓకే. గణపతి బప్పా మోరియా ఒకసారి.
బోల్ గజానంద భగవాన్ की గణపతి బప్పా అగలే బరస్ తూ బోల్ గజానంద మహారాజ్ की.
రైట్, ఇలా తమ కుటుంబ సభ్యుణ్ణి సాగనంపేస్తున్నాము, తిరిగి మళ్ళీ ఏడాది వరకు ఆయన మా ముందుకు రారు కాబట్టి ఒక బాధ అయితే మాకు కనిపిస్తుంది. అయినా కానీ కోలాహల వాతావరణం మధ్య ఇక్కడ చివరిసారి పూజ చేసి వీడ్కోలు పలుకుతున్నాం అంటున్నారు భక్తులు. శేషు, ABP Desam, హైదరాబాద్.